హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ సండే అండి అందరికీ. ఈరోజు టిఫిన్లోకి వచ్చి అయితే ఇడ్లీ పిండి అయితే ఉంది, దాంతో పునుగులు అయితే వేస్తున్నాను. సండే స్పెషల్గా మీరేం చేసుకున్నారో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు చేప?
నాలుగు కేజీలు మూడు వందలు.
నాలుగు కేజీలు ఉందా?
బిడ్డ ఎన్ని కేజీలు ఉందయ్యా?
నువ్వే తెచ్చావా?
ఆ చా ఆ చేప ఆ చేప కింద పడుతున్నాయి, అందుకే వేరే చేప తెచ్చుకున్నా.
ఆహా.
ఈ చేపలే ఇది ఒక్కటి కొనుద్దాం నాకు.
ఏ
ఏయ్, లేదు
కాళ్ళు కనపడుతున్నాయి.
నాకు అలవాటు.
ఎందుకు తీస్తున్నావు అమ్మాయి మళ్ళీ?
ఇవన్నీ ఇప్పుడు ఎందుకు, ఇంకో రోజు అనుకుందాం, కొన్ని తీస్తాను. నాలుగు కేజీలు పూట తినేస్తామా?
అవునా?
కూర మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. కొన్ని తీసి ఒక రోజు వండుకుందాం. ఈ ఒక రోజు వండొచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, చేపల పులుసు చేయడానికైతే ఇలా వెడల్పు గిన్నె ఉన్న గిన్నె ఒకటి పెట్టుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అయితే ముందు ఫ్రై చేసుకుంటున్నాను. చేపల పులుసు అనేది చాలా రకాలుగా పెడతారులేండి. పోపు అనేది ఫ్రై చేసి పెడదామని నేనైతే పోపు రెడీ చేసుకుంటున్నాను. పులుసులోకి మసాలా అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ జీలకర్ర పొడి అండి. ఇది ఈ మసాలా ఇలా రెడీ చేసి వేసుకుంటే పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మనం తినే కారాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి. చేపల పులుసులో కారం అనేది మనకి కొంచెం ఎక్కువే పడుతుందండి. అలాగే సాల్టు చూసి అయితే వేసుకోండి, తర్వాత మనం మళ్ళీ చెక్ చేసి వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇది ముద్దలాగా కలుపుకుందామండి. మనం వేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి అనేది ఇలా ఫ్రై అయిన తర్వాత మసాలా అయితే ఇలా కలిపి పెట్టుకున్నానండి. దీన్ని కూడా వేసి వేపుకుందాం. ఇదే మసాలా చేపలకు పట్టించి ఫ్రై కూడా చేసుకోవచ్చండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం వేసుకున్న మసాలాలన్నీ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకొని క్లీన్ చేసుకున్న చేపలు అయితే వేసేసుకుందామండి.
డాడీ పైన పైన మమ్మీ కనిపిస్తుంది. డాడీ పైన.
చేప ముక్కలు వేసిన తర్వాత చింతపండు పులుపు అయితే వేసుకుంటున్నానండి. చింతపండు పులుపు వేసుకున్నాం కదండి, ఒకసారి ఇలా కలుపుకొని అయితే పెట్టుకుందాం స్టవ్ పైన. మనకి పులుసుకి ఎంత కావాలో అన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. పులుపు అనేది సరిపడా వేసుకొని నీళ్ళు అనేది పోసుకుంటే సరిపోతుందండి.
ఆగు. తీ.
చేపల పులుసు ఉడకటం అయితే అయిపోయిందండి. కొత్తిమీర అయితే వేసుకుంటున్నా లాస్ట్లో. ఇదైతే వేసి కొత్తిమీర వేసి స్టవ్ అయితే ఆపేసుకుందాం. సండే రోజు భోజనం చేసిన వీడియోలు పెట్టి చాలా రోజులు అయిపోయిందండి. ఇవాళ ఆ వీడియో కూడా పెడతాం. పులుసు మాకు ఇలా ఉంటే సరిపోతుంది. రా దగ్గరికి రా.
నువ్వు కనపడవు.
అన్నం నేను కనపడిపోతా.
మమ్మీ అవసరం అన్నం అన్నం అవసరం.
అవసరం. అన్నంలో
ఫోటో తీసు. అమ్మ నాకు ముళ్ళు లేని నేను అన్నా కానీ
డాడీ గుడ్డు, డాడీ గుడ్డు
లే, తాతకు పెట్టాలి కదా. ఆగు.
చూడు.
అన్నకు లైక్ this.
White రైస్
అది బాగోట్లేదు, మంటుంది, ఇంత కారం అంటుంది,
మా
చెప్తా.
కారం వేసే దాంట్లో ఒక్కొక్క కారం కారం వస్తుంది తిన్నాను.
కారం అయ్యి ఏమవుతుందయ్యా?
ఇదంటే వైట్ టేస్ట్ అది ఆడద్దు.
తిను.
బాగుంది ఫ్రెండ్స్,
బాగుంది.
చెప్పాను, ఎలా ఉందో చెప్పు.
బాగుంది
సూపర్ ఉంది కదా చేపల కూర.
బాగుంది. చేపలు చేపలు కూడా
ఏం కూర ఏమి ఇది? చేపల కూర. అమ్మో, ఎవరు నువ్వే తెచ్చావు చేపలు? ఎక్కడ తీసుకొచ్చావు ఇప్పుడు?
అక్కడ
ఎక్కడ?
మీరేమనుకున్నారు ఫ్రెండ్స్ అను?
మీరు ఎందుకు ఫ్రెండ్స్
ఏం కూర అనుకున్నారు ఫ్రెండ్స్ మీరు? కమెంట్ చేయండి నన్ను.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్
ఏ ఏం కూర చేసుకున్నారో కమెంట్ చేయండి నన్ను.
చేయండి.
బాగుంది, బాగుంది చేప చాక్లెట్
అమ్మ నువ్వు ఆగొద్దు పెద్దదండి
పెట్టు పెట్టు, అది ఒకటి పెట్టు.
చెయ్య చెయ్య పెట్టు.
ఇది చెయ్యడా
చెయ్యి పెట్టు, అది పెట్టుతాను.
ఫోటో తీసి
చెయ్యి పెట్టు, చెయ్యి పెట్టు.
పొద్దున్న చూసుకో. తెల్ల షర్ట్ అంకుల్.
హోటల్లో రాజు వద్దా?
వస్తుంది.